మన ఈ మధ్య మనకు తెలుసు ఈ వరదల్లో చనిపోయిన, కొట్టుకొని వెళ్ళిపోయిన వాళ్ళు కొన్ని బాడీస్ కూడా మనకు ట్రేస్ అవుట్ అయినాయి. సో మనకి ఇద్దరు బాడీస్ కూడా ఇంకా ట్రేస్ కాలేదు. యాక్చువల్గా దీంట్లో మేము అంటే మనం చూస్తే కనుక దాదాపు ఒక బాడీ ట్రేస్ అవుట్ అయింది, దాదాపు మనకి 75 కిలోమీటర్స్ అవతల ట్రేస్ అవుట్ అయింది. అది వలిగొండ దగ్గర ట్రేస్ అవుట్ అయింది. ఉదాహరణకి ఇక్కడ మనకి ఏది మన పార్సిగుట్ట దగ్గర చూస్తే కనుక ఆ బాడీ 2.8 కిలోమీటర్స్ స్ట్రెచ్ తోటి అది వెళ్ళి మూసీలో కలుస్తుంది అనమాట. అంటే అక్కడ ఆ పడ్డ బాడీ అక్కడి నుంచి పడ్డ అక్కడి నుంచి అతను అక్కడి నుంచి 2.8 కిలోమీటర్స్ దాకా దాన్ని 7 సార్లు ఇప్పటిదాకా చెక్ చేసాం అనమాట. సో దాంట్లో మధ్యలో కొన్ని చోట్ల నాలా క్లోజ్ అయ్యింది, కొన్ని చోట్ల ఓపెన్గా ఉంది. 7 సార్లు ఓపెన్ చేసి మొత్తం చెక్ చేసి దాన్ని టోటల్ విత్ GHMC వాళ్ళతోటి ప్లస్ మా 7 DRF teams plus 2 monsoon emergency teams అందరు కూడా దీని మీద కలిసి చేశాము. డ్రోన్ తోటి కూడా 2 సార్లు మొత్తం మా ఈ మూసి ఇది కూడా ఓపెన్గా ఉన్న చోట కూడా అంతా కూడా మొత్తం చెక్ చేసాం. బట్ ఈ వరద దీంతో గేట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి ఉంటే కనుక మనకి చెప్పలేము ఎక్కడ ట్రేస్ అవుతుంది అనేది కూడా.